ఆరోగ్యంగా ఉండాలి అంటే బ్రేక్ఫాస్ట్లో ఏం తినాలి? అందరికి ఒక పెద్ద డౌట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక వయసు వచ్చేసాం, ఇప్పటి నుంచి మనకి ఏవో ఒకటి స్టార్ట్ అవుతాయి. బరువు పెరిగాము, బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ స్టార్ట్ అవుతాయి, ఆర్థరైటిస్ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పటి నుంచి మన ఆరోగ్యం కాపాడుకోవాలంటే కొన్ని మార్పులు చేసుకోవాలి. నేను బ్రేక్ఫాస్ట్లో ఏం తింటే మంచిది, లంచ్లో ఏం తింటే బాగుంటుంది, సాయంత్రం డిన్నర్లో ఏం తీసుకుంటే health స్టేట్ మారుతుంది అని ఒక అందరికి ఒక పెద్ద సమస్యగా మారుతూ ఉంటుంది, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా. సో ఏంటంటే చిన్న పిల్లలు అంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఇది డౌట్ వచ్చేస్తుంది. ఇంకా మామూలుగా మనకి టీనేజ్ వచ్చాక వెయిట్ ఉన్నాము అంటే అగైన్ మళ్ళీ మనం హెల్దీగా ఉండాలి, బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి. సో ఎందుకు ఈ బ్రేక్ఫాస్ట్కి ఇంత ప్రత్యేకత చూసుకున్నట్టయితే, బ్రేక్ఫాస్ట్ health కాంప్లికేటెడ్ ఇష్యూస్ ఏవి ఇన్ ఫ్యూచర్ రాకుండా ఉండాలి అని అంటే బ్రేక్ఫాస్ట్ డెఫినెట్గా చెయ్యాలి. ఎక్కువగా ఆడవాళ్ళలో చూస్తూ ఉంటాం, మనకున్న హర్రీ బర్రీ బిజీ షెడ్యూల్లో ఏం చేస్తుంటారంటే లెగడమే ఎనిమిదింటికి లెగడం, లేచిన తర్వాత తొమ్మిది పదింటికి స్నానాలు బ్రష్లే సరిపోతాయి, తింటే తినడం, లేకపోతే మీరు రొటీన్ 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 వెళ్ళిపోవడం. ఇంకా ఆడవాళ్ళు చూసినట్టయితే, హౌస్ వైఫ్స్ని చూసినట్టయితే పొద్దున్న లేచినప్పటి నుంచి పనే, నాకు ఆఫీస్కి పంపించాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఇలా రొటీనే సరిపోతుంది, నాకు తినడానికి టైం కూడా లేదు జనరల్గా కూడా. సో ఇలా ఎక్కువ సమస్యలు చూస్తూ ఉంటాం. అసలు చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, అసలు బ్రేక్ఫాస్ట్ తినాలా వద్దా, తింటే మంచిదా కాదా? డెఫినెట్గా తినాలి. సో ఎందుకు అంటే ఇన్ ఫ్యూచర్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకోకుండా, లేదు ఇన్ కేస్ మనం మెడిసిన్స్ యూస్ చేస్తున్నాము అని అంటే డెఫినెట్గా మనం బ్రేక్ఫాస్ట్ తీసుకోవాల్సిందే, బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేయడం అనేది లేదు. సో ఇక్కడ ఏ ఏంటి ఈ బ్రేక్ఫాస్ట్లో మనం గుడ్ సోర్సెస్ కూడా ఏం కంటెంట్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటే మంచిది చూసినట్టయితే, సో ఎక్కువగా మార్నింగ్ బాడీ అబ్జార్ప్షన్ తీసుకుంటుంది. మనం ఏ ఆహారాన్ని అయితే పొద్దున బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటామో బాడీ అంతా కూడా అది అబ్జార్ప్షన్ తీసుకుంటుంది. సో తీసుకునే ఆహారంలో calcium, iron, so good content of overall the minerals, vitamins, proteins, fibre, water, everything మనకు గాన మనం తీసుకునే ఫుడ్ ఐటెంలో ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్లో గాన ఉన్నట్టయితే సో బాడీకి కావాల్సిన అన్ని ఎలిమెంట్స్ కూడా అందుతాయి. అప్పుడు బాడీ ఫంక్షనింగ్ యాక్టివిటీస్ అన్నీ ప్రాపర్ వర్కింగ్తో పాటు బ్రెయిన్ కూడా మంచి షార్ప్గా తయారవుతుంది. సో అలా మనకి ఏంటంటే ఇప్పుడు పిల్లలు చూస్తూ ఉంటాం, ఎగ్జామ్స్ అన్నప్పుడు హర్రీ బరీగా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ఏం చేస్తుంటారంటే, నేను మర్చిపోయాను, నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఇది గుర్తు రావట్లేదు, స్ట్రైక్ అవ్వట్లేదు అని ఎక్కువగా చూ చెప్తూ ఉంటారు. సో రీజన్ ఏంటంటే మనం ఆల్రెడీ అది చదివిన టాపిక్, ఫుడ్ సరిగా తీసుకోకపోవడం వలన, ఎస్పెషల్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కావాల్సిన న్యూట్రియన్స్ బాడీకి అందకపోవడం వలన మనకి మెమరైజ్ అనేది అవ్వట్లేదు. ఎప్పుడైతే మనం ఫుడ్ ఎస్పెషల్లీ ఎంతో కొంత బ్రేక్ఫాస్ట్ మనం తీసుకుంటామో, గుడ్ న్యూట్రియంట్ ఉన్న బ్రేక్ఫాస్ట్ తీసుకుంటామో, సో బ్రెయిన్కి సిగ్నల్స్ బాగా అందుతూ ఉంటుంది, మెమరీ అనేది బాగా వస్తుంది. సో అలా ఏంటంటే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ అనేది చేయకూడదు.